ఆ అమరుల ఈ దేశ స్వాతంత్రం కోసం చేసిన పోరాటంలో సాగించిన ఆ అమరుల త్యాగాలు ఎవరికి పోతున్నాయి అని చెప్తూ ఇంకో దగ్గరికి పోతాడు. కోదండరామ్ ఇంటి మీద సారు కోదండ మీద దాడి చేసినప్పుడు అది కూడా ప్రశ్నిస్తాడు. అంటే చాలా సాయిబాబా సార్ చనిపోతే మాట్లాడుతుంటాడు. అమరుల గురించి రాశాడు. లాల్ సలాం అని ఒక హెడ్డింగ్ తో రాశాడు. నిప్పు కణిక గురించి రాశాడు. భగత్ సింగ్ గురించి రాశాడు. 3 ఎకరాల భాగోత్తం గురించి రాశాడు. 3 ఎకరాల భాగోత్తం ఇస్తామని చెప్పిన అసెంబ్లీలో ముఖ్యమంత్రి ఏం మాట్లాడు, అప్పుడు ముఖ్యమంత్రి గురించి మాట్లాడు. అదే విష్ణన్న కేసీఆర్ అద్భుతంగా స్పీచ్ ఇస్తాడు అని చెప్పి ఆయన స్పీచ్ భాగోత్తాన్ని కూడా అంటే ఇది ముఖ్యంగా ఇది టీఆర్ఎస్ కార్యకర్తలు, టీఆర్ఎస్ పాలకులు ఇది ఎక్కువ ఈ సందర్భంలో ఇది జరిగిన అంటే మల్లన్న సాగర్ కానీ మిగతా ధరణి కానీ 3 ఎకరాల మోసం కానీ రకరకాలు చూస్తుంటే ఇది టీఆర్ఎస్ ముందుగా చదవాల్సిన అవసరం అయితే ఉన్న సందర్భం ఉంది. అంటే చాలా ఉన్నాయి. జై భీమ్ సినిమా ఇంతకుముందు చెప్పినట్టు ఈ ప్రతి దానికి మార్కండేయ అన్న గురించి కూడా రాసుకున్నా. ఆ ఊర్లో ఉన్న మార్కండేయ అన్న అంటే విప్లవోద్యమం అంటే నేను ఎల్లారెడ్డికి సంగారెడ్డికి మధ్యలో ఉన్నాం. మేము ఎల్లారెడ్డి సంగారెడ్డి మధ్య మాది మిరుదొడ్డి. ఆ మధ్యలో ఇది మొత్తం విప్లవ కేంద్రం. అక్కడ నుంచి ఇక్కడ కాకపోతే సంగారెడ్డి ప్రాంతం కొంచెం తక్కువ ఉంటుంది కానీ మొత్తం ఆ ఎల్లారెడ్డి మా సిద్దిపేట మా దుబ్బాక ప్రాంతం అంతా విప్లవోద్యమం నడిచిన ఆ.